Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 105. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇంకాసేపు అలానే గాలి వచ్చేలా చెయ్యవే అని వెంటనే ఇంత చల్లటి గాలిని ఎక్కడి నుండి తెచ్చావే అని ఆశ్చర్యపోతూ మూసుకున్న కళ్ళని తెరిచి మరీ చూస్తాడు విహాన్. కళ్ళు తెరిచిన అతనికి తన మంచం ముందు ఉండాల్సిన హారిక అక్కడ లేకపోవడంతో, ఏయ్ ఎక్కడికి వెళ్ళిపోయావే అని అడిగాడు రూమ్ డోర్ వైపు చూస్తూ. అతను అలా అడగ్గానే హారిక తన చేతులు ఊపుతుంది. ఆమె అలా రెండు చేతులు ఊపడంతో ఆమె వేసుకున్న గాజులు సవ్వడి చేస్తాయి. ఆ శబ్దానికి వెనక్కి తిరిగి చూసిన విహాన్కి ఆ రూమ్ కిటికీ దగ్గర నిల్చుని కనిపిస్తుంది హారిక. ఆమెను చూసిన విహాన్కి, ఓహ్ విండోస్ ఓపెన్ చేశావా, అందుకే ఇంత చల్లని గాలి వస్తుందా, వెరీ గుడ్. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తరువాత ఇప్పటి వరకు ఏదైనా మంచి పని, నాకు పనికి వచ్చే పని చేశావంటే అది ఇది ఒకటేనే. ఏ మాట కామాట, గాలి మాత్రం చాలా చల్లగా వస్తుంది. ఈ గాలి కాసేపైనా నైట్ అంతా వస్తుందా అని అనుమానంగా మొహం పెట్టి అడిగాడు. ఎక్కడ ఆ గాలి కొద్దిసేపటికో ఆగిపోతుందో, మళ్ళీ చెమటలో తడిచి ముద్దవ్వాలో అన్న భయంతో. అతని ప్రశ్నకి సమాధానంగా, నైట్ అంతా వస్తూనే ఉంటుంది, మీరు నిశ్చింతగా పడుకోండి అన్నట్టు కళ్ళతో చేతులతో సైగలు చేస్తూ చెప్తుంది హారిక. కారణం అతనికి ఆమె మాటలు నచ్చడం లేదు. ప్లస్ ఆమెకి అతని ముందు మాట్లాడుతుంటే మాటలు తడబడుతున్నాయి. అందుకే తను నోరు తెరిచి అతన్ని విసిగించడం కంటే సైగలే మంచిది అని భావించి అలా చెప్తుంది. విహాన్కి ఆమె సైగలు అర్థమవడంతో, హమ్మయ్య బతికించారు, నేను ఇంకా హాయిగా పడుకుంటాను, నువ్వెక్కడ పడుకుంటావో లేదంటే నైట్ అంతా ఆ కిటికీ దగ్గరే నిలబడతావో నీ ఇష్టం, ముందు లైట్ ఆఫ్ చెయ్యి, నాకు లైట్ వేసుంటే నిద్ర పట్టదు అని చెప్తాడు తన కళ్ళ మీద మోచేయి అడ్డం పెట్టుకుని పడుకుంటూ. అతని మాటలకి చిన్నగా నిట్టూర్చి ఆ కిటికీ దగ్గర నుండి వచ్చేసి విహాన్ మంచం పక్కన ఉన్న కొంచెం చోటులో చిన్న దుప్పటి పరుచుకుని లైట్ ఆఫ్ చేసి పడుకుంటుంది హారిక.
ఆ రూమ్లో లైట్ ఆఫ్ చేసినా సరే దీపాల వెలుగు రూమంతా సన్నగా పరుచుకునే ఉంది. కింద పడుకున్న హారిక ఒకవైపుకు తిరిగి ఇందాక విహాన్ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ అప్పటి వరకు ఆపుకున్న కన్నీటికి స్వేచ్ఛని ఇస్తుంది. నేను మరీ నీ కంటికి అంత చీపుగా కనిపిస్తున్నానా బావా? నా అందచందాలు చూపించి నిన్ను నా వలలో పడేసుకోవాలి అనుకుంటున్నానా? అందుకే అలా ఒళ్ళంతా కనిపించేలా చీర కట్టుకుని వచ్చానా? నా గురించి, నా క్యారెక్టర్ గురించి మరీ ఇంత దారుణంగా ఎలా అనుకోగలిగావు బావా? నేను ఎవరో పరాయిదాన్ని కాదు బావా, నీ కన్న తల్లి సొంత తమ్ముడు కూతురిని. నీ కన్న తల్లిది ఏ రక్తమో నాది కూడా అదే రక్తం బావా. అత్తయ్య శరీరంలో ఏ రక్తం ప్రవహిస్తుందో నా శరీరంలో కూడా అదే రక్తం ప్రవహిస్తుంది. అలాంటిది అత్తయ్య చేయని తప్పుల్ని ఈ కోడలు ఎలా చేస్తుంది అనుకుంటున్నావు? అత్తయ్య ఏ ఇంటి నుండి వచ్చిందో నేను కూడా అదే ఇంటి నుండి వచ్చాను. నువ్వు నన్ను, నా రక్తాన్ని అనుమానిస్తే అత్తయ్యను కూడా అవమానించినట్టే బావా. అంత పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద వ్యాపారాలు చేస్తున్న నీకు ఇంత చిన్న విషయం ఎందుకు అర్థం కావడం లేదు? నీకే తెలియకుండా నువ్వు నీ కన్న తల్లిని కూడా అనుమానిస్తున్నావు బావా. నీ మాటల్ని నేను అసలు భరించలేకపోతున్నాను. నేను నువ్వు అనుకుంటున్నంత బరి తెగించిన ఆడదాన్ని కాదు అంటూ ఏడుస్తూ తల కింద రెండు చేతులు పెట్టుకుని చీరంతా వంటికి చుట్టుకుని ముడుక్కుని పడుకుంటుంది. ఎక్కడ మళ్ళీ తన స్కిన్ కనపడుతుందో, మళ్ళీ తను కావాలనే అలా చేస్తుందని తిడతాడో అన్న భయంతో మంచం మీద పడుకుని కళ్ళు మూసుకున్న విహాన్ మనసులో, అబ్బా, ఈ పల్లెటూరులో ఈ అగ్గిపెట్టె గదిలో ఏసీ కూడా లేకుండా ఎలా నిద్రపోవాలి అని చాలా ఫీల్ అయ్యాను. బట్ ఈ గాలిని చూస్తుంటే ఈ గాలి ముందు ఏసీ కూడా పనికిరాదేమో అనిపిస్తుంది. ఇంత చల్లగాలి ఎలా వస్తుందో ఏమో గాని నన్ను మాత్రం బతికించింది. లేదంటే ఆ చెమటలతో నానిపోతూ ఉండేవాణ్ణి చిరాగ్గా అనుకుంటూ అంతలో ఏదో గుర్తొచ్చినట్టు ఒక పక్కకి తిరిగి కళ్ళు తెరిచి, ఇది ఎక్కడికి పోయింది, కొంపతీసి దాని ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయి లోపల ఏం జరగలేదని మా పేరెంట్స్కి చెప్పి ఇష్యూ స్టార్ట్ చేయలేదు కదా అనుకుంటూ పైకి లేవబోయి తన మంచం కింద పక్కన పడుకుని ఉన్న హారికాను చూసి, ఓహ్ ఇక్కడే ఉందా, అయినా నా పిచ్చి కానీ ఇదెందుకు బయటకు పోయి రచ్చ చేస్తుంది, అలా చేస్తే దాని అమ్మా నాన్నలు బాధపడతారని దానికి తెలియదా ఏంటి, నేనే అనవసరంగా ఏదేదో థింక్ చేసి ఒక్క క్షణం టెన్షన్ పడిపోయాను అనుకుంటూ కింద పడుకుని ఉన్న హారిక వైపే చూస్తూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, నీ రేంజ్ అదే పాపా, నీ బతుకు ఎప్పుడు నా కాళ్ళ కిందే, నువ్వెప్పటికీ నన్ను అందుకోలేవు అనుకుంటూ హారిక మీద గెలిచాను అన్న గర్వంతో తృప్తిగా పడుకుని బెడ్ మీద ఉన్న పువ్వులను చూస్తూ మీకు ఇప్పట్లో న్యాయం జరగదు. ఇదే దీని ప్లేస్లో నా మనసుకి నచ్చిన అమ్మాయి ఉండి ఉంటే మీకు తప్పకుండా న్యాయం చేసేవాడిని. బట్ ఇప్పుడేం చేయలేను. మీరు నేను సైలెంట్గా పడుకోవాల్సిందే అని మల్లెల వాసన పీల్చుకుంటూ కాసేపట్లోనే నిద్రలోకి జారుకుంటాడు. పాపం ఆ మంచం మీద పువ్వులు, పక్కనే ఉన్న స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ ఉసూరుమంటాయి. విహాన్ అయితే హాయిగా పడుకున్నాడు. కానీ హారికాకి మాత్రం ఆ గది పరిమళాలకి, విహాన్ పదునైన మాటలకి కంటి మీద కునుకురాను అంటూ మొండికేస్తుంది. సమయం ఎవరి కోసం ఆగనంటూ పరుగులు పెట్టడంతో టైం తెల్లవారుజామున 4 గంటలు అవుతుంది. అప్పటికి కూడా హారిక మేలుకునే ఉంటుంది. మరో అరగంట గడిచిపోయాక హారిక ఉన్న గది తలుపులు కొట్టిన శబ్దం వస్తుంది. శబ్దం వినిపించిన హారిక ముందుగా పెద్దగా పట్టించుకోదు. కానీ మళ్ళీ మళ్ళీ డోర్ కొడుతున్నట్టు శబ్దం రావడంతో ఇప్పుడెవరు డోర్ కొడుతున్నారు అనుకుంటూ మెల్లిగా పైకి లేచి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్కి ఉన్న బోల్ట్ తీయబోతుంది. ఇంకొక సెకండ్లో డోర్ బోల్ట్ తీసేస్తుంది అనగా, హే డోర్ ఓపెన్ చేయకు, ఒక్క నిమిషం ఉండు అన్న గొంతు వినిపించి సడన్గా వినిపించిన గొంతుకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. హారిక వెనక్కి తిరగగానే డోర్ ఓపెన్ చేయకు అంటాడు విహాన్. ఎందుకు అన్నట్టు అయోమయంగా చూస్తుంది హారిక అతని వైపు. అతను అవేమీ పట్టించుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బెడ్ మీద ఉన్న పువ్వులు అన్నీ చల్లా చెదురుగా చేసేసి, బెడ్షీట్ కూడా నలిపేసి, తన జుట్టు మెస్సీగా అనేసుకుని హారిక ముందుకు వచ్చి ఆమె తల్లో పువ్వుల్ని లాగేసి, ఆమె చీరని నలిపేసి, ఆమె నుదుటిన ఉన్న కుంకుమ అటూ ఇటూ రుద్దేసి, ఫైనల్గా ఆమె జుట్టును కూడా చెరిపేసి, ఇదిగో ఈ దుప్పటి పక్కకి తీసి వెళ్ళి డోర్ ఓపెన్ చెయ్యి అని చెప్పి వెళ్ళి ఏమీ ఎరగనట్టుగా సైలెంట్గా వెళ్ళి మంచం మీద పడుకుంటాడు విహాన్. అసలేమైందంటే ఇందాక డోర్ కొడుతున్న సౌండ్కి చిరాగ్గా నిద్రలేచిన విహాన్కి ఒక్క నిమిషం తరువాత ఆ టైంలో ఫస్ట్ నైట్ రూమ్ డోర్ ఎందుకు కొడతారో అన్న విషయం గుర్తుకు వచ్చి ఒకసారి రూమ్ అంతా చూస్తాడు. తన బెడ్, తామిద్దరూ నైట్ ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అంతే ఫ్రెష్గా కనపడడంతో ఇలా కానీ డోర్ ఓపెన్ చేస్తే బయట ఉన్న పెద్దవాళ్ళకి హారిక వాలకం చూడగానే లోపల ఏం జరగలేదని డౌట్ వస్తుందని, ఆ డౌట్తో మళ్ళీ క్లాసులు పీకడాలో, బ్లాక్మెయిల్ చేయడాలో ఏదో ఒక డ్రామాలు ప్లే చేస్తారని సినిమా నాలెడ్జ్ వల్ల గెస్ చేసిన విహాన్ డోర్ తీయబోతున్న హారికాని ఆపేసి ఫస్ట్ నైట్ చేసుకున్న అమ్మాయిల తనని రూమ్ని మార్చేసి వచ్చి అమాయకుడిలా బజ్జున్నాడు. విహాన్ పిలిచిన పిలుపుకి ఉలిక్కిపడ్డ హారిక తను తేరుకునే లోపే విహాన్ చేసిన పనులు అన్నిటినీ కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ తనకి అంత దగ్గరగా వచ్చి నిలబడి తనని ఎక్కడంటే అక్కడ టచ్ చేస్తూ జుట్టు, బొట్టు, పూలు అంటూ అన్నీ లాగేసి తన శరీర పరిమళాన్ని ఆమెకి అంటించి వెళ్ళిన అతని వైపే బిక్క మొహం వేసుకుని చూస్తూ, అమ్మో బావకి ఏమీ తెలియదు అనుకున్నాను. కానీ ఎప్పుడు ఏ టైంలో ఎలా ప్రవర్తించాలో, ఎలాంటి సమస్య నుండి ఎలా తప్పించుకోవాలో చాలా బాగా తెలుసు. ఎంతైనా పెద్ద వ్యాపారవేత్త కదా, ఆ మాత్రం తెలివితేటలు ఉంటాయిలే. నేనే ఒట్టి పిచ్చిదాన్ని. తలుపు కొట్టగానే తను ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో కూడా మర్చిపోయి ఎగేసుకుంటూ వెళ్ళి తలుపు తీయబోయాను. అలా కానీ తీసుంటే అందరికీ అనుమానం వచ్చేది. తరువాత ఏం జరిగేదో ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది. బాబోయ్, పొద్దు పొద్దున్నే పెద్ద గండం నుండి బయటపడినట్టుంది పరిస్థితి. ఇక మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ మా మీద చిన్న అనుమానం కూడా రాకుండా చూసుకోవాలి అనుకుంటూ కింద తను పరుచుకున్న దుప్పటి తీసి మంచం కిందకి వేసేసి సిగ్గు నటిస్తూ తన కళ్ళకున్న కాటుకను కూడా కాస్త అటూ ఇటూ చెరిపి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. హారిక, విహాన్ ఇద్దరూ వాళ్ళ మధ్య ఫస్ట్ నైట్ జరిగింది అన్నట్టుగా పెద్దవాళ్ళని నమ్మించడానికి పూనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన అబద్ధాన్ని పెద్దవాళ్ళు నమ్మేస్తారా? ఒకవేళ నమ్మకపోతే తరువాత పెద్దవాళ్ళ రియాక్షన్ ఏమిటి? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.